హలో, అవకాశాలు కొంతమంది చేతిలోనే ఉంటాయా? కొంతమంది గుత్తాధిపత్యంలోనే ఉంటాయా? అవకాశాలు అనేవి గమనించినట్టయితే అందరికీ ఉండవా? అదేవిధంగా మనం చూసినట్టయితే విజయాలు అనేవి కొంతమందికే విజయాలు వాళ్ళకి సిద్ధిస్తాయా? మన అందరికీ కూడా విజయాలు సిద్ధించవా? విజయాలకు సంబంధించినటువంటి అవకాశాల తలుపులు మనకు తెరుచుకోవా అనేది ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేయబోతున్నాం. అవకాశాలు అనేవి ఒకళ్ళ చేతిలోనే ఉంటాయా, ఒక ప్రాంతంలోనే ఉంటాయా అనేది the science of getting rich, the science of getting రిచ్లో ఉన్నటువంటి ఒక చాప్టర్ నుంచి ఈరోజు మనం లైవ్లో డిస్కస్ చేయబోతున్నాం. నా ఛానల్కి స్వాగతం. నా పేరు రాఘవరెడ్డి. ఈరోజు వీడియోలో ఫేమస్ రచయిత వాలెస్ డి వాటిల్స్ రాసినటువంటి the science of getting rich అనేటటువంటి పుస్తకంలోని ఒక టాపిక్ని ఈరోజు డిస్కస్ చేయబోతున్నాను. ఈ పుస్తకంతో చాలామంది గత 100 సంవత్సరాల్లో వేలాది మంది కోటీశ్వరులు అయ్యారు. ఇందులో మైండ్ సెట్కి సంబంధించిన విషయాలు ఉన్నాయి. డబ్బు ఒక్కటి మాత్రమే కాదు, ఇది పూర్తిగా డబ్బుకు సంబంధించింది కాదు, ఇది మైండ్ సెట్కి సంబంధించింది, ఇది ఎనర్జీకి సంబంధించింది, ఇది మనలో ఉన్నటువంటి శక్తులని విశ్వశక్తితోటి కలిపి అనుసంధానం చేసేటటువంటి విషయాలు దీంట్లో ఉన్నాయి. వాటిని నేను దాంట్లో ఉన్నటువంటి ముఖ్య విషయాలను నేను మీతోటి చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఒకవేళ మీరు Law of Attraction గురించి లేదా వెల్త్ అట్రాక్షన్ గురించి, అబండెన్స్ గురించి ఒకవేళ మీరు ఆలోచిస్తూ ఉంటే, విజయాల గురించి మీరు ఆలోచిస్తూ ఉంటే ఇది ఈ వీడియో మీకోసమే. తప్పకుండా ఇది ఈ వీడియోని చివరి దాకా చూడండి. అదేవిధంగా ఈరోజు వీడియోలో మెయిన్ పాయింట్ ఏంటంటే, అవకాశాలు అనేవి సమాజంలో కొంతమందికే ఉంటాయా అని అంటే వాటిల్స్ గారు కాదు అని చెబుతున్నారు. ఎందుకు అని అంటే నేను వివరించడానికి సిద్ధంగా ఉన్నాను, జాగ్రత్తగా వినండి. ఆ అవకాశాలు అనేవి ప్రతి చోట ఉంటాయి. అయితే అవకాశాలు అనేవి ఒక ప్లేస్లో ఉంటాయి, ఒక ఇండస్ట్రీలో ఉంటాయి, ఒక ఫీల్డ్లో ఉంటాయి, కొంతమంది ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్కి ఉంటాయి, ఒక కమ్యూనిటీకి ఉంటాయి అనేది సరైంది కాదు అని వాలెస్ వాటిల్ గారు, రచయిత గారు చెబుతున్నారు.
అదేవిధంగా మన చుట్టూ ఉన్నటువంటి ప్రొఫెషన్స్ అన్నిటిలో ఏ ప్రొఫెషన్ అయినా కానీ వేరు వేరు రకాలైనటువంటి ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, వ్యాపారాలు చేస్తూ ఉంటారు. అయితే ఏ ఉద్యోగమైనా ఏ వ్యాపారమైనా అన్నిటిలో కూడా విజయాలు సాధిస్తూనే ఉంటారు. ప్రతిసారి కొత్త కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి మనం ఊహించనటువంటి ప్రాంతంలో కూడా, ఊహించనటువంటి రంగంలో కూడా విజయాలు నమోదవుతూనే ఉంటాయి. అదేవిధంగా మీరు ఎక్కడున్నా, ఇప్పటికిప్పుడు మీరు ఎక్కడున్నా, మీరు ఏ ప్రొఫెషన్లో ఉన్నా కూడా మీరు జీవితంలో ముందుకు వెళ్ళటానికి అవకాశాలు సిద్ధంగా ఉంటాయి. మీరు బహుశా పెద్ద సిటీకి పోతే అవకాశాలు ఉంటాయి, లేదా ఫారిన్ పోతే అవకాశాలు ఉంటాయి, మెట్రోపాలిటన్ సిటీకి పోతే అవకాశాలు ఉంటాయి అనేది మీరు భావిస్తూ ఉండవచ్చు. అది కొంతవరకు కరెక్టే కావచ్చు. కానీ వెల్త్ అనేది ఒక ప్రాంతానికి పరిమితమైంది కాదు అని రచయిత అభిప్రాయపడుతున్నాడు. అయితే మీకు కావాల్సింది కొత్త ప్రాంతం కాదు, కొత్త సిటీ కాదు, కొత్త దేశం కాదు, మీకు కావాల్సింది కొత్త మైండ్ సెట్ అని వాటిల్స్ గారు గుర్తు చేస్తున్నారు. అయితే మన చుట్టూ ఉన్నటువంటి మార్కెట్ అవకాశాలు ఉంటాయి కదా, మార్కెట్లో ఉన్నటువంటి వనరులు, సంపదని ఎవరూ కూడా గుత్తాధిపత్యంలో కంట్రోల్ చేయలేరు అని చెబుతున్నారు. ఒక్కొక్కసారి కొన్ని పరిశ్రమలను చూసినట్టయితే, కొన్ని వ్యాపారాలు చూసినట్టయితే ఆ వ్యాపారాలు, పరిశ్రమలు అనేవి బాగా కాంపిటీషన్ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. కానీ వాటిల్లో కూడా ప్రతిసారి కూడా మరలా విజయాలు సాధించే వాళ్ళు ఉంటారు. స్టార్టింగ్ నుంచి, జీరో నుంచి మొదలయ్యి ఆ పోటీ ఉన్నటువంటి రంగాలలో కూడా, వ్యాపారాలలో అయినా అదేవిధంగా ఉద్యోగాలలో అయినా కూడా విజయాలు సాధించే వాళ్ళు ఎప్పుడూ ఉంటారని రచయిత చెబుతున్నాడు. దీనికోసం మీరు కాంపిటీషన్ పద్ధతిలో పోవద్దు. మీరు ఎప్పుడైతే కాంపిటీషన్ పద్ధతిలో పోతారో, కాంపిటీషన్ పద్ధతిలో పోయినప్పుడు మీరు విజయాలు సాధించడం కష్టం అవుతుంది. కాబట్టి దీనికి చేయాల్సిన ఇంకొక పద్ధతి ఉంది. దాన్ని ఈ వీడియోలో పరిచయం చేస్తున్నాను. నెక్స్ట్ రాబోయే వీడియోలలో ఇంకా వివరంగా చెప్పుకుంటాం. మీరేం చేయాలి? కాంపిటీషన్కి బదులుగా క్రియేట్ చేయాలి. ఏమి క్రియేట్ చేయాలి? వాల్యూ క్రియేట్ చేయాలి. వాల్యూ క్రియేట్ చేయాలి. ఉదాహరణకి రైస్ ఉన్నాయి, ధాన్యం పండిస్తారు. ధాన్యం పండించే రైతు ఉంటాడు కదా, ధాన్యం పండించే రైతు ధాన్యాన్ని అమ్ముతారు. రైతు ధాన్యాన్ని అమ్మే బదులుగా ధాన్యాన్ని మిల్లు పట్టించి బియ్యం అమ్మాడు అనుకోండి, అక్కడ ఎక్కువ వాల్యూ యాడ్ చేసినట్టు, ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది. అదేవిధంగా కొంతమంది పాడి పరిశ్రమలో ఉంటారు. పాడి పరిశ్రమలో ఉన్న వాళ్ళు బహుశా వాళ్ళు ఏం చేస్తారు, పాలని విక్రయిస్తూ ఉంటారు. పాలను విక్రయించడం ఒక పద్ధతి. కానీ ఆ పాలను తీసుకొని ఆ పాల నుంచి పెరుగు కానీ, వెన్న కానీ, స్వీట్స్ కానీ తయారు చేయటం అనేది వాల్యూ ఎడిషన్ అంటాం. ఆ వాల్యూ ఎడిషన్ వల్ల ఏమవుతుంది, పాలు బహుశా కొద్ది రోజులు నిల్వ ఉంటాయి. అదేవిధంగా తర్వాత ఏర్పడినటువంటి వెన్న ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అదేవిధంగా ఎక్కువ ఖరీదు ఉంటుంది. కాబట్టి మీరు ఆలోచన ధోరణి, వాల్యూ ఎడిషన్ అనేది ఏ విధంగా చేయాలనేది మీ మీ ఫీల్డ్ని బట్టి ఆలోచన చేయండి. ఈ ఆలోచన చేయటాన్ని మనం ఏమంటామంటే ఒక పద్ధతి ప్రకారం ఆలోచన చేయటం అంటాం. Power of thinking in a certain way అంటాం. అంటే వాలెస్ గారు ఆ సర్టన్ వే చెప్తున్నారు. దీన్ని ఇంకా రాబోయే వీడియోలలో ఇంకా వివరంగా డిస్కస్ చేస్తాం. ఒక పద్ధతి ప్రకారం ఆలోచించడం అని వదిలేయటం కాదు. మీకు ఈ వీడియో సిరీస్ అంతా మీరు చూడగలిగినట్టయితే తప్పకుండా మీ జీవితంలో మార్పు వస్తుంది. అయితే ఎవరైనా విజయాలు సాధించిన వాళ్ళు, ఎవరైనా సంపదని పోగు చేసిన వాళ్ళు ఉంటే ఆ సంపదని వాళ్ళు ఎక్వైర్ చేసేటప్పుడు, సంపదని సాధించేటప్పుడు వాళ్ళు ఒక పద్ధతి ప్రకారం పని చేస్తూ ఉంటారు. ఒక పద్ధతి ప్రకారం ఆలోచన చేస్తూ, ఒక పద్ధతి ప్రకారం పని చేస్తూ ఉంటారు. ఆ విధంగా పనిచేసేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, బహుశా విశ్వసూత్రాలని, విశ్వ నియమాలని పాటిస్తూ ఉంటారు. ఆ విశ్వ నియమాలు ఏంటి అనేవి రాబోయే వాటిల్లో మనం డిస్కస్ చేస్తాం. మీరు కూడా బహుశా సంపన్నులు కావాలంటే మీరు కూడా ఆ విశ్వ నియమాలని పాటించాల్సి ఉంటుంది. అయితే ఆ విశ్వ సంపద ఎక్వైర్ చేయటం అనేది, సంపన్నులు కావటం అనేది ఫైటింగ్ తోటి కాదు, కాంపిటీషన్ తోటి కాదు, కానీ వాల్యూ ఎడిషన్ తోటి కావచ్చు అని మనం తెలుసుకుంటున్నాం. దీనికి ఉదాహరణ చెప్తాను, మీరు జాగ్రత్తగా ఉండండి. ఉదాహరణకి మనం ఏ టౌన్లో ఉన్నా కూడా, ఇండియాలో ఏ టౌన్లో ఉన్నా, ఫారిన్ ఎక్కడైపోయినా కూడా, ఎయిర్పోర్ట్లలో అయినా కూడా, విమానాశ్రయాల్లో అయినా, బస్ స్టాండ్లలో అయినా కూడా, చాలా పెద్ద బస్ స్టాండ్లలో కూడా మనం KFC అని పేరు వింటాం. KFC. ఈ KFC అంటే చికెన్ లెగ్స్ని లేదా చికెన్ వింగ్స్ని ఫ్రై చేసి వాటిని నిల్వ చేసి అమ్మటం అనమాట. దీన్ని కల్నల్ శాండర్స్ అనేటటువంటి వ్యక్తి 65వ సంవత్సరంలో, ఆయనకి 65వ సంవత్సరంలో వీటిని మార్కెటింగ్ చేయాలి, చికెన్ ముక్కల్ని ఈ విధంగా తయారు చేసి వాటిని మార్కెటింగ్ చేయాలి, దానికి ఎక్కువ డిమాండ్ ఉంటుందని ఆయన ఆలోచించాడు. ఆలోచించి ఆయన ఐడియాని చాలా మందికి చెప్పాడు. దాదాపు వందల మందికి, 1000 మంది దాకా చెప్పారు. కానీ చాలామంది రిజెక్ట్ చేశారు. తర్వాత ఏమైంది, ఆయన సక్సెస్ అయ్యాడు. దాంతో ప్రపంచవ్యాప్తంగా KFC stores అన్నీ కూడా వచ్చినాయి.
కాబట్టి మీరు గమనించండి, అప్పటిదాకా లేదు, కేఎఫ్సి అనేది లేదు. ఆ కేఎఫ్సి అనేది క్రియేషన్ అనమాట. ఒక ప్రోడక్ట్ తీసుకున్నాడు, అదేంటి? చికెన్ ముక్కలని ప్యాకింగ్ చేయటం, స్టోర్ చేయటం, లేదా ఒక పద్ధతి ప్రకారం దాన్ని మార్కెటింగ్ చేయటం. అది ఒక ప్రాజెక్ట్, ఒకటే ప్రోడక్ట్, దాన్ని అందించాడు. దాంతో ఆయన చాలా రిచెస్ట్ పర్సన్గా మారాడు, మంచి సేవ చేయగలిగాడు, చికెన్ ముక్కలను అందించగలిగాడు. తర్వాత ఆల్రెడీ ఇంతకుముందు మనం ఒకసారి చెప్పుకున్నాము ఇదే ఛానల్లో. మరలా ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే ధీరూభాయ్ అంబానీ. ధీరూభాయ్ అంబానీ ఒక స్కూల్ టీచర్ కొడుకు. ఇతను మరలా ఉద్యోగం చేయొద్దు, టీచర్ జాబ్ కానీ ఏ జాబ్ కానీ చేయొద్దు, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ కావాలనే ఉద్దేశంతో ఇతను భారతదేశం వదిలిపెట్టిపోయి అమెన్ అంటే అరబ్ కంట్రీస్లో ఒక దేశం, అమెన్ అనేటువంటి దేశంలో ఒక పెట్రోల్ పంపులో గుమస్తాగా అతని జీవితాన్ని ప్రారంభించాడు. అక్కడ గుమస్తాగా ప్రారంభించినటువంటి అతని జీవితం నుంచి అతను ఒక పద్ధతి ప్రకారం పనిచేసుకుంటూ అతని కలల సాకారం కోసం కలల్ని, డ్రీమ్స్ని విస్తరించుకుంటూ అతను రిలయన్స్ ఇండస్ట్రీస్ని స్టార్ట్ చేశాడు. ఆ రిలయన్స్ ఇండస్ట్రీస్ ఈరోజు మనం గమనించినట్టయితే మన దేశంలో అత్యధికంగా ఉద్యోగాలు ఇచ్చేటటువంటి ప్రైవేట్ సంస్థల్లో అది ఒకటి, అత్యధికంగా ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టే సంస్థల్లో అదొకటి. అదేవిధంగా మన భారతదేశంలో చాలా రంగాల్లో మంచి సేవ అందించేటటువంటి కంపెనీల్లో ఒకటిగా మారింది. కాబట్టి ఎప్పుడైతే అంబానీ గారు అతను ప్రయాణం మొదలుపెట్టాడో అతని దగ్గర అన్నీ రెడీమేడ్గా లేవు. ఆయన పెట్రోల్ పంపులో గుమస్తాగా పనిచేసేటప్పుడు అతని దగ్గర అంతా రెడీమేడ్గా లేదు. కానీ ఒక్కొక్క స్టెప్పు ఒక్కొక్క స్టెప్పు మరి నడుచుకుంటూ ఒక అడుగు ఒక అడుగు తర్వాత ఆయన తిరిగి మరలా భారతదేశానికి రావటం, భారతదేశంలో ఉన్న అవకాశాలని గమనించటం, ఇక్కడ నుంచి మన దగ్గర ఎక్కువగా ఉత్పత్తి అయ్యేటటువంటి సుగంధ ద్రవ్యాలు అంటే యాలకులు, లవంగాలు, మిరియాలు ఇటువంటి వాటిని ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేయటం, ఇతర దేశాల నుంచి ఇతర దేశాల్లో విరివిగా ఉన్నటువంటి పాలిస్టర్, టెర్లిన్, టెరికాటను, పాలిస్టర్ ఫైబర్ని వస్త్రాలని ఇండియాకు తీసుకురావటం, ఈ విధంగా వ్యాపారాన్ని విస్తరించాడు. అంటే మన సుగంధ ద్రవ్యాలను బయటికి ఎక్స్పోర్ట్ చేసినందుకు ఆ రోజుల్లో అంటే 1970స్లో 78, 79, 80 ఆ ప్రాంతంలో సుగంధ ద్రవ్యాలను ఎక్స్పోర్ట్ చేసినందుకు వచ్చినటువంటి ఆదాయం మీద బహుశా అప్పుడు ట్యాక్స్ తగ్గింపు ఉంది. అదేవిధంగా టెర్లిన్, టెరికాటన్ వస్తువుల మీద అప్పుడు ట్యాక్స్ లేదు మన దేశానికి వచ్చేటటువంటి ఇంపోర్ట్స్ మీద. కాబట్టి ఆ విధంగా వచ్చినటువంటి వాటిని స్టార్ట్ చేసి తర్వాత తర్వాత రిలయన్స్ ఇండస్ట్రీస్ అంటే స్వయంగానే టెర్లిన్, టెరికాటన్, పెట్రోలియం ప్రొడక్ట్స్ వైపు ప్రయాణం జరిగింది. ఆ విధంగా ధీరుభాయ్ అంబానీ గారు ప్రయాణం సాగించారు. ఇప్పుడు మీరు ఒకవేళ నేను మీరున్న చోట అవకాశాలు ఉన్నాయో లేవో చూద్దాం. మీరు సిద్ధంగా ఉన్నారా? నేను మీకు ఒక అసైన్మెంట్ ఇస్తాను. మరి అసైన్మెంట్ చేయడానికి మీరు సిద్ధమైతే చూద్దాం, మీలో ఏమైనా క్రియేటివిటీ బయలుదేరి బయటకు వస్తుందేమో చూద్దాం. అయితే మీరు ఎవరి కోసమైనా వెయిట్ చేస్తున్నారా? ఎవరో వచ్చి ఏదో చేస్తారు, సహాయం చేస్తారు, మీ జీవితం మారిపోతుంది, ఎవరో ఒక మంత్రదండంతో మీ జీవితాన్ని మార్చేస్తారని మీరు చూస్తున్నారా? లేదా ఇప్పటికిప్పుడే మీ జీవితాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తారా? ఒకవేళ మీ జీవితాన్ని మీరు మార్చుకోవటానికి సిద్ధమైతే మీరు చేసే పనులలో కొత్త అదనంగా కొంత వాల్యూని, కొత్త కోణాన్ని, ఇతరులకు ఉపయోగపడేటటువంటి, మీకు పేమెంట్ ఇచ్చేటటువంటి వాల్యూని మీరు యాడ్ చేయగలిగితే చూద్దాం. రెడీగా ఉన్నారా? ఒకవేళ రెడీ అయితే type ready in the box. ఇప్పుడు ఒక నోట్బుక్ తీసుకోండి, పెన్ను తీసుకోండి. మీరు మీ జీవితంలో మీకు ఇప్పుడున్నటువంటి 3 స్కిల్స్ని లేదా 3 రిసోర్సెస్ని, మీకు ఉన్నటువంటి 3 రిసోర్సెస్ని, 3 స్కిల్స్ని ఒకదాని తర్వాత ఒకటి రాయండి. ఆ 3 స్కిల్స్ నుంచి లేదా ఆ 3 రిసోర్సెస్లో ఏదైనా ఒక దాని నుంచి, మరలా చెప్తున్నాను, మరలా రిపీట్ చేస్తాను, 3 స్కిల్స్ నుంచి కానీ లేదా 3 రిసోర్సెస్ నుంచి కానీ ఒకదాన్ని ఎన్నుకోండి. అది ఎలా ఉండాలి? ఆ పని చేయటం వల్ల మీరు ఇతరులకు సహాయం చేయాలి, ఇతరుల ప్రాబ్లంని పరిష్కారం చేయాలి, ప్లస్ మీరు కొంత ఫలితాన్ని పొందాలి. ఇతరులకు సేవ చేయాలి, సర్వీస్ చేయాలి, ఆ ప్రయత్నంలో మీరు కొంత ప్రాఫిట్ పొందాలి. అటువంటిది ఏమైనా ఉందా? రాయండి. ఆ విధంగా రాసినట్టయితే, మీరు ఆలోచించినట్టయితే మీలోనే ఉన్నటువంటి ఇప్పటిదాకా మీరు గుర్తించినటువంటి అవకాశాలు మీ దృష్టికి వస్తాయి. అదేవిధంగా అవకాశాలని మనం ఎలా పట్టుకోవాలి? సపోజ్ ఒక ప్రవాహం ఉంటే, ఒక నదిలో ప్రవాహం ఉంది, నదీ ప్రవాహానికి వ్యతిరేకంగా పోయి కాదు, వరదకు వ్యతిరేకంగా పోయి కాదు, వరదకు అనుకూలంగా, ప్రవాహానికి అనుకూలంగా ప్రయాణించటం వల్ల మనం తక్కువ శక్తిని ఉపయోగించి, తక్కువ ఎనర్జీని, తక్కువ రిస్క్ని పెట్టి మనం ఎక్కువ దూరం ప్రయాణం చేయగలుగుతాం. అట్నే మన అవకాశాలు కూడా ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయో చూడాలి. ప్రవాహం ఎట్లా ఉంది గమనించి అటువైపు వెళ్ళాలనేది నా యొక్క ఉద్దేశం.
అయితే ఇక్కడ మనం గమనించినట్టయితే మన చుట్టూ ఉన్నటువంటి విశ్వం అంతా కూడా, మన చుట్టూ ఉన్నటువంటి విశ్వం అంతా కూడా, మనం చూస్తున్నటువంటి విశ్వం అంతా కూడా గమనించినట్టయితే భౌతిక శాస్త్రవేత్తలు, ఫిజిక్స్ శాస్త్రవేత్తలు, ఆస్ట్రానమర్స్, అదేవిధంగా నోబెల్ ప్రైజ్ పొందినటువంటి సైంటిస్టులు చేసిన లెక్క ప్రకారం 76% డార్క్ ఎనర్జీ, 20% డార్క్ మ్యాటర్ ఉంది. అంటే డార్క్ ఎనర్జీ, డార్క్ మ్యాటర్ 96% ఉంది లేదా 95% ఉంది. ఈ 95% ఉన్న డార్క్ ఎనర్జీ, డార్క్ మ్యాటర్ మన కంటికి కనపడదు. మనకు కనపడేటటువంటి 4% లేదా 5% ఉన్నటువంటి అన్ని గ్రహాలు, గ్యాలక్సీలు, సూర్యుళ్ళు, చంద్రుళ్ళు, భూమి లాంటి గ్రహాలు, గ్రహశకలాలు, మనుషులు, జీవకోటి అంతా కూడా 4% లేదా 5% ఉంది. అంటే మనకు తెలియనటువంటి శక్తి, మానవుడు ఇంకా గుర్తించనటువంటి శక్తి సుమారు 95 లేదా 96% ఉంది. ఈ శక్తి నుంచి, కనబడనటువంటి శక్తి నుంచి, అదృశ్య శక్తి నుంచి ఏమవుతుంది, మన దృశ్య రూపంలో ఉన్న శక్తి ఏర్పడుతుంది అని వాటిల్స్ గారు చెప్తారు. విశ్వంలో ఒక ఆలోచించే పదార్థం ఉంది, ఒక చైతన్యం ఉంది. మనం ఏమంటాం మన భాషలో, విశ్వంలో చైతన్యం ఉంది, విశ్వ చైతన్యం ఉంది. ఈ విశ్వ చైతన్యము భగవంతుడికి సమానం. ఈ విశ్వ చైతన్యానికి మరి ఆకారం ఉండదు, రూపం ఉండదు, ఏ గుణము ఉండదు. కానీ అది ఏ గుణం కావాలంటే ఆ గుణంలోకి ప్రవేశించగలుగుతుంది అని చెబుతూ ఉంటారు. కాబట్టి ప్రకృతి అంటాం కదా, ప్రకృతి అనేది నథింగ్ బట్ విశ్వ చైతన్యం. కాబట్టి మనం మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా, పిల్లలైనా పెద్దవాళ్ళైనా మనం ఆలోచన చేస్తూ ఉంటాం. మన ఆలోచన మనం కూడా ఈ విశ్వంలో ఉన్నాం, మనం కూడా విశ్వ చైతన్యానికి కనెక్ట్ కాగలుగుతాం. విశ్వ చైతన్యము మన దేహం నుంచి కూడా ప్రసారం అవుతుంది. మనం కూడా విశ్వ చైతన్యాన్ని పొందగలుగుతాం. మనిషిలో ఉన్నటువంటి అవసరాల ప్రకారం విశ్వ చైతన్యం రెస్పాండ్ అవుతుందని వాటిల్స్ గారు చెప్తున్నారు. సపోజ్ మీలో ఉన్నటువంటి, మీరు ఒక పద్ధతి ప్రకారం ఆలోచించి ఒక పద్ధతి ప్రకారం మీ యొక్క రిసోర్సెస్ని మీరు ఆర్గనైజ్ చేసుకున్నట్టయితే మీ నీడ్స్కి మీ అవసరాలకు అనుగుణంగా విశ్వ చైతన్యము స్పందిస్తుంది అని వాలెస్ గారు చెప్తున్నారు. దీన్ని ఇంకా వివరంగా రాబోయేటటువంటి వీడియోల్లో మనం ఇంకా వివరంగా చర్చిస్తాం. అయితే విశ్వ చైతన్యానికి చైతన్యం ఉంది, అంటే ప్రాణం ఉంది, కానీ మనకు కనపడదు. మనలో ఉన్నటువంటి చైతన్యము జీవ చైతన్యము, జీవి చైతన్యము లేదా ఆత్మ చైతన్యము విశ్వ చైతన్యానికి కనెక్ట్ కాగలుగుతుంది. కాబట్టి ఇప్పుడు చెప్పండి, అవకాశాలు అనేవి ఒకళ్ళ అదుపులో ఉంటాయా, ఒక గుత్తాధిపత్యంలో ఉంటాయా అంటే కాదు అని మనం సమాధానం చెప్పగలుగుతాం. ఈ విశాలమైనటువంటి విశ్వంలో అవకాశాలు అపారంగా ఉన్నాయి. సంపద కానీ, విజయాలు కానీ, మరి మనం కోరుకున్న రంగంలో వికాసం చెందటానికి కానీ అవకాశాలు పూర్తిగా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఆలోచించటం మీద ఉంటుంది. మన ఆలోచనని ఒక పద్ధతి ప్రకారం నడపటం మీద ఉంటుంది. మరి ఈ వీడియో మిమ్మల్ని ప్రేరేపించినట్టయితే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, ఈ వీడియోతోటి మీరు ఇంప్రెస్ అయినట్టయితే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఎవరైనా అవసరం అనుకున్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే రాబోయేటటువంటి లెసన్స్ అన్నీ కూడా మీరు పొందగలుగుతారు, ఏది మిస్ కాకుండా పొందగలుగుతారు. మరి ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు, ఇప్పటిదాకా చూసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.